ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో సుదర్శన చక్రం విశిష్టత గురించి చెప్పుకుందాం. చక్రం పూర్ణత్వానికి ప్రతీక. ఈ విశ్వమంతా చక్రమండలమయమే. ఏడేడు పద్నాలుగు లోకాలు అన్నీ చక్రాలే. వాయు, అగ్ని, గగన, జలమండలాలన్నీ చక్రాలే. ఒక్క మాటలో చెప్పాలంటే అండపిండ బ్రహ్మాండాలన్నీ చక్రాలే. ఆ చక్రాన్ని ధ్యానించి అభిషేకార్చనలతో సేవిస్తే శాంతి సౌఖ్యాలు చేకూరుతాయని పురాణోక్తి. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో తొమ్మిదవ రోజు ఉదయం భూదేవి సమేత మలయప్ప స్వామివారి సుదర్శన చక్రతాల్వార్తో వరాహస్వామివారి ఆలయం ప్రాంగణంలో వేంచేపు చేయించి పంచామృత స్థాన తిరుమంజనం నిర్వహిస్తారు. తర్వాత శ్రీ చక్రతాల్వార్ అంటే సుదర్శన చక్రాన్ని స్వామి పుష్కరిణిలో ముంచి పవిత్ర స్నానం చేయిస్తారు. అదే సమయంలో లక్షలాది మంది భక్తులు కూడా శ్రద్ధాభక్తులతో శిరస్నానం చేస్తారు. ఆ సమయంలో శ్రీవారి దివ్యమూర్తులు శక్తి శ్రీవారి పంచాయుధాల్లో ప్రముఖమైన శ్రీ సుదర్శన ఆయుధ శక్తి పుష్కరిణి జలంలో సూక్ష్మ రూపంతో మిళితమై ఉంటుంది. అందుకే ఈ చక్రస్థానం సృష్టి చక్ర కంతటికిని అత్యంత పవిత్రమైనది. దీనికే ఆపద్భృత స్థానమని కూడా పేరు. శ్రీవారి దివ్యాయుధాలలో చక్రాయుధ ప్రసక్తి ఎంత మహత్తర గుర్తొస్తే చక్రస్థానము మహత్యం భక్తులకు అంతగా స్వానానుభూతి కలిగిస్తుంది. వాసుని పంచాయుధాలలో మూర్తిమంతంగా, దేవతగా, ఆల్వారుగా, యంత్రరూపంగా, యంత్రాధిష్టాన దేవతగా, దుష్ట శిక్షణలో ప్రముఖాయుధంగా కీర్తింపబడే సుదర్శనమొక్కటే. భక్తే సుఖేన దృశ్యత ఇతి అంటే దీనిని భక్తులు సుఖంగా చూడగలరు అన్నమాట. శ్రీవారి చక్రాయుధాన్ని కష్టాలు, దుష్టశక్తులు, శత్రువుల బారి నుండి రక్షించే మహాశక్తాయుధంగా విశ్వసించి పూజించడం ఒక ప్రత్యేకత. దేవశిల్పి అయిన విశ్వకర్మ సూర్యుణ్ణి సానబట్టేటప్పుడు రాలిన తేజస్సును పోగు చేసి ఆ చక్ర ఆకారమైన ఆయుధంగా రూపొందించి మహావిష్ణువుకు ఆయుధంగా ఇచ్చాడు. ఇది శ్రీహరి సంకల్పించినంతనే వచ్చి కుడి చేతిలో చేరుతుంది. ప్రయోగించగానే ఎంత బలవంతున్నైనా తరిమి సంహరించి తిరిగి స్వస్థానానికి చేరుతుంది. ఈ చక్రాయుధం వల్ల మృతి నొందిన వారు విష్ణుదేవుని దివ్య తేజంలో లీనమవుతారు. గజేంద్ర సంరక్షణకై శ్రీవారి తన చక్రాయుధాన్నే పంపాడు. భాగవతంలో అంబరీషుని వృత్తాంతంలో దుర్వాసునికి బుద్ధి చెప్పి అంబరీషుని రక్షించినందుకై శ్రీహరి పంపిన చక్రం ఎంత మహత్తర ప్రభావంతో విజ్ఞతతో ప్రవర్తించిందో గమనిస్తే అది సాక్షాత్తు నారాయణ రూపమే అని గోచరిస్తుంది. శివ బ్రహ్మాదులైన ఏ దేవతలు ఆ చక్రాన్ని నివారించలేకపోయారు. అప్పుడు అంబరీషుడు ఆ మునిని రక్షించేందుకు చేసిన చక్రాయుధ స్తోత్రమే సుదర్శన సహస్రనామ స్తోత్రంలోని అన్ని నామాలు సారాంశాన్ని కుంది. దుష్టులకు సుదర్శన చక్రం ఆయుధం కనిపిస్తే భక్తులందరికీ అది స్వామివారి ఆభరణంగా దర్శనమిస్తుంది. సృష్టి క్రమం దోష దూషితం కాకుండా ఈ చక్రం కాపాడుతుందని యోగుల విశ్వాసం. శ్రీవారి చక్రం అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసి జ్ఞానవంతులకు ప్రసరింపజేస్తుంది. అందుకే దీన్ని సుదర్శనమంటారు. ధ్వజారోహణం నాడు గరుత్మంతునితో పాటు చక్రత్వాల్వార్ ఆహ్వానిస్తారు. అప్పుడు చక్రగద్యంలో స్వాగతం పలుకుతారు. అనంతరం అఖిల జగదాభివృద్ధిరస్తు అని మంగళవాచకం చెప్పి తాళలాత్మకంగా ఆహ్వానించి సుదర్శన దేవతకు ప్రీతికరంగా చక్రస్య సర్పిత పుత్రతాళం స్వస్తిక వృతాత్మకం శంకరాభరణ రాగం చక్రవాద్య సమన్వితాం అని పఠిస్తారు. ఇందులో తగినట్లే మంగళ వాద్యాకులు, శంకరాభరణ పుత్రతాళం, స్వస్తి నృత్యం, చక్రవాద్యం కావిస్తారు. నైవేద్య నీరాజనాదుపచారాలతో చక్రదేవతను ఆరాధిస్తారు. ఇదే పద్ధతిని అనుసరించి చక్ర గాద్యాధికం పఠించి అర్చించి ధ్వజారోహణం నాడు చక్రదేవతకు వీడ్కోలు పలుకుతారు. బ్రహ్మోత్సవ సేవలో తక్కినవన్నీ ఒక ఎత్తు, చక్రస్థానం ఒక ఎత్తు. శ్రీమన్నారాయణ భేదశక్తిని తనలో ఇముడ్చుకున్న చక్రస్పర్శతో పవిత్రమైన పుణ్యజలంలో చక్రంతో పాటు స్నానం చేయడం బ్రహ్మోత్సవాలలో ఒక అద్భుతమైన సన్నివేశం. చక్రస్నానం వల్ల సర్వ పాప విముక్తులై విష్ణులోకాన్ని ఆగమోక్తి. ఈ స్థాన మహిమ అవచసన గోచరం, ఆత్మైక వైద్యం.
సుదర్శన చక్ర యొక్క విశిష్టత.
వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.